మాకు చాలా సంతోషంగా ఉంది మేము చాలా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసాం మాకు ఒక మంచి లైఫ్ వచ్చిందని మేము అనుకుంటున్నాం అంటే ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాము కి టూ ఇయర్స్ నుంచి ప్రభుత్వం మారగానే డిఎస్సీ వస్తుందని అనుకుంటాం అసలు ఆ మొదటి సంతకం బెటర్ కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అలాగే ఆయన అనుకున్నట్లుగానే మాకు చేశారు త్వరగానే పోషన్స్ కూడా ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది చాలా బాగుంది అన్ని అన్ని విషయాల్లో మిడ్ డే మీల్స్ గానీ షూస్ గానీ బుక్స్ గానీ అన్ని విషయాల్లో అన్ని దగ్గరుండి నుండి చేసుకుంటున్నారు పిల్లలు చాలా బాగా చదువుకుంటారని నేను ఆశిస్తున్నాను అంటే ఇప్పుడు సీఎం గారి చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా అది నేనైతే మొదటిసారి చంద్రబాబు గారిని చూస్తాను చాలా ఆనందంగా ఉంది ఆయన గవర్నమెంట్ లో మేము జాబ్ చేయడం చాలా ఆనందంగా ఉంది అంటే ఇప్పుడు గవర్నమెంట్ మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు చాలా థ్యాంక్స్ అండి మా కుటుంబాలు ఇంకా మా ఫ్యూచర్ మొత్తం బాగుంటది మేము ఎకనామికల్ గా చాలా ముందుకు వెళ్తాం అని మా పేరెంట్స్ అందరూ మాకు ఎంతో సపోర్ట్ చేశారు ఈ విజయం వాళ్ళకి అంకితం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ జీవితాంతా మిమ్మల్ని మేము సార్